Hi viewers, welcome to our channel. పొద్దు పొద్దున్నే చక్కగా కాఫీ తాగుతూ టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళామండి. నేతి బీరకాయ తయారైపోయింది, ఇంకా పీచు వస్తుందని చెప్పి కోసేసాము. అయితే కార్తీక మాసం వస్తుందిగా, పచ్చడి తయారు చేసుకోవటం అనేది పెడుతున్నాను. ఇది నూపప్పుతో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నూపప్పు వల్ల టేస్ట్ వస్తుంది. నేతి బీరకాయ మన గార్డెన్లోది. అలాగే రెండు టమేటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అంటే ఇవి మీ కారాన్ని బట్టి వేసుకోండి, మేము తినే కారం నేను వేస్తున్నాను. కరివేపాకు రెబ్బలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, అంటే ఇవన్నీ తిరగమాత పెట్టుకోవటానికండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. మామూలుగా తిరగమాత గింజలేనండి. శనగపప్పు, మినప్పప్పు, చిన్నుల్లిపాయ రెబ్బ, ఏడెనిమిది రెబ్బలు ఒలుచుకొని పెట్టుకోవాలండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈ ఉప్పు మిరపకాయలు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కారం వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు అండి, ఎందుకంటే టమాటా వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు, పసుపు, అలాగే ఒక నాలుగు చెంచాలు నువ్వులు. ఈ నువ్వుపప్పు ఏంటంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది కదండి. రోజు మనం కొద్దిగా నువ్వుపప్పు అనేది తీసుకుంటే ఎముకలకు మంచిదండి, కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. అలాగే నూనె. ముందుగా మనం ఈ టమేటాలు, నేతి బీరకాయ ముక్కలు కట్ చేసేసుకుందాము. నేను ఆల్రెడీ కొద్దిగా కట్ చేశాను చూడండి. నేతి బీరకాయ అయితే మీకు చూపిద్దామని కట్ చేయకుండా ఉంచాను. అస్సలు గింజ ఫామ్ అవ్వలేదండి, ముదిరిపోయింది అనుకున్నాను, కానీ లేతగా ఉందండి. కార్తీక మాసానికి మళ్ళీ రెడీ అవుతున్నాయిలేండి కాయలు మన చెట్టుకి. ఇక్కడ చూడండి, ముక్కలు ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ చాకు చూసారంటే ఈ నైఫ్ ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఈ చాపింగ్ బోర్డు. నేతి బీరకాయ అనేది అసలు తొక్కు తీయాల్సిన అవసరం లేదండి, చాలా లేతగా ఉంది. ఇప్పుడు ఇది స్టీల్దండి, వెజిటబుల్స్ కట్ చేసుకోవటానికి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నామండి. నేతి బీరకాయ అంతా కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. అసలు ఎక్కడా గింజ అనేది లేదు. కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయ అనేది తింటారండి. నేను కింద గ్రౌండ్లో పెట్టానండి. నేలలో పెడితే చెట్టు పైకి వచ్చేసింది. టెర్రస్ గార్డెన్లోకి తాడు కట్టి పైకి పెట్టాను. మొత్తం పైకి వచ్చేసిందండి పాదంతా, చెట్టు అంతా కూడా పిందెలు వస్తున్నాయండి. అలాగే టమేటాలు కూడా ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసేసుకున్నాను చూడండి. ఒకవేళ టమేటా వద్దు అనుకున్న వాళ్ళు టమేటా లేకుండా కూడా చేసుకోవచ్చండి, వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా మధ్యకి కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మనం వేయించేటప్పుడు పేలుతాయండి, అందువల్ల ఇట్లా మధ్యకి కట్ చేసేసుకుంటే చక్కగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక బాండి వేడి చేసుకుందాము.
బాండీ వేడెక్కిన తర్వాత మనం నూనె వెయ్యకుండా నూపప్పు అనేది వేసేసుకుందాము. డైరెక్ట్గా నూపప్పు అనేది వేసేసుకుని ఇలా వేయించేసుకుందాం. అంటే లో ఫ్లేమ్లో వేయించుకుంటే కొంచెం కలర్ మారి చిట్పట్లాడిన తర్వాత ఈ నూపప్పు అనేది పక్కన పెట్టేసుకుందామండి. నూపప్పు వేగుతున్నది, దోరగా వేయించుకోవాలండి, మరి నల్లగా మాడిపోతే చేదు వచ్చేస్తుంది. ఈ నూపప్పు అంతా కూడా మనం బాండీలోంచి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసేసుకుందామండి, పక్కకు పెట్టేసేసుకుందాము. ఈ నూపప్పు వేయటం వల్ల ఎంతో రుచిగా ఉంటుందండి పచ్చడి. నూపప్పు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే బాండీలో రెండు చెంచాలు నూనె వేసుకుందాము. కొద్దిగా వేసుకొని, అంటే దా దగ్గర దగ్గర నాలుగు చెంచాల దాకా వేసానండి. రెండు చెంచాలు నూనె మనం తిరగమాత కట్టే పెట్టేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఇలాగ వేగిన తర్వాత వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం కూడా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే బాండీలో టమాటా నేతి బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. అసలు నూనె వేయాల్సిన అవసరం లేదు, నూనె ఆల్రెడీ ఉంది కాబట్టి అదే బాండీలో వేసుకుందాం. అదే బాండీలో వేసేసి మగ్గనిద్దామండి. ఇవి కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఎప్పుడైనా సరే ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. చిన్న టిప్ అండి, ఎప్పుడన్నా మనం ఏదైనా పచ్చడి చేసుకుంటున్నాం అనుకోండి, మగ్గ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక పావు చెంచా ఉప్పు వేసేసుకు కలిపేసుకుని మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఇవి మగ్గటానికి హెల్ప్ అవుతుందండి ఉప్పు వేయటం అనేది. బాగా కలిపేసేసుకొని లిడ్ పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఈ బోర్డు కూడా ఆన్లైన్లో తీసుకున్నానండి, ఈ చాకుల సెట్ అంటే నైఫ్ సెట్. ఇప్పుడు ఒక్కసారి మూత తీద్దాం. ఐదు నిమిషాలు అయిపోయింది. చూసారా ఎంత నీరు వచ్చిందో. చక్కగా దీన్ని మళ్ళీ మూత లేకుండా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుందామండి. ఇప్పుడు నేను వాడే ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను ట్యాగ్ చేస్తానండి. ఎవరికన్నా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి ఆన్లైన్లో. ఇవన్నీ కూడా ఆన్లైన్లో పెట్టిన ప్రోడక్ట్సేనండి నేను. ఇప్పుడు బీరకాయ టమాటా మగ్గిపోయింది కదా, వీటిని పక్కన పెట్టేసుకొని బాగా చల్లారనిద్దామండి. ముక్కలు బాగా చల్లారిపోయినాయి చూడండి, చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు పచ్చడి రుబ్బేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నూపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ నూపప్పు వేసేసి ఒక్కసారి మనం మిక్సీ పట్టుకుందామండి. ఇలాగ పౌడర్ అయిపోతుంది కదా నూపప్పు, దాంట్లో మనం చింతపండు ఇవన్నీ కూడా వేసుకుందాము.
ఇదే నువ్వుపప్పులో మగ్గబెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ అంటే వేయించుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చిన్నుల్లిపాయ వేయకుండా ఇంగు తిరగమాత పెట్టుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. కొద్దిగా వేసాను చింతపండు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఇందాక ముక్కల మీద ఒక పావు చెంచా వేసాం కదా, చూసుకొని వేసుకోవచ్చండి. పసుపు ఇవన్నీ వేసేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇలా అయిన దాంట్లో మనం ముక్కలన్నీ కూడా వేసేద్దామంటే నేతి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గబెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసి కొత్తిమీర కూడా వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, దాంట్లోనే కొత్తిమీర కూడా వేసేసి మనం పచ్చడి రుబ్బుకుందామండి. కొంచెం మనం బరగ్గా అంటే కొంచెం పలుగ్గా రుబ్బుకుంటే రోట్లో చేసుకున్నట్టుగా వస్తుందండి. అలా పలుగ్గా ఇష్టం లేని వాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చండి. కొత్తిమీర నువ్వుపప్పు వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పచ్చడిని మనం సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకుని దీనికి తిరగమాత పెట్టేసుకుందామండి. పచ్చడి అంతా ఇలా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం. బాండీ వేడెక్కింది. ఇందాక మనం ముక్కలు మగ్గబెట్టుకున్నాం కదా, అదే బాండీలో నూనె వేసాను. నూనె వేసి తిరగమాత గింజలన్నీ వేసేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఇంగు తినేవాళ్ళైతే ఈ తిరగమాతలో ఇంగు వేసుకోవచ్చండి. చిన్నులపై రుబ్బేటప్పుడు వేయకుండా తిరగమాతలో ఇంగు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా పచ్చడి మీద వేసేసుకుందామండి. కార్తీక మాసం వస్తుంది కదండి, నేతి బీరకాయతోటి పచ్చడి రకరకాలుగా చేసుకోవచ్చు. కొబ్బరి వేసి చేసుకోవచ్చు, అచ్చగా టమాటా వేసి చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. అన్నీ చూపిస్తానండి వెరైటీలు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.